ఎంపీ ఎన్నికల్లో డమ్మీ అభ్యర్థులు, అందుకే తక్కువ సీట్లు, కురియన్ కమిటీ కమిటీతో ఫిరోజ్ ఖాన్. పార్లమెంటు ఎన్నికల్లో డమ్మీ అభ్యర్థులను నిలబెట్టడం వల్లే కాంగ్రెస్ పార్టీకి తక్కువ సీట్లు వచ్చాయని కురియన్ కమిటీకి కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ నివేదిక ఇచ్చారు. ఎంఐఎం ఎంఐఎంతో బహిరంగ దోస్తీ చేసి చార్మినార్ వంటి స్థానాల్లో కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థిని పోటీకి నిలబెట్టిందని ఫిరోజ్ ఖాన్ తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఓటు పోలరైజేషన్ చేయలేదని, పొలిటికల్ పోలరైజేషన్ చేసిందని కమిటీ కమిటీకి వివరించారు. కార్యకర్తలు కష్టపడ్డప్పటికీ నాయకులు చేసిన తప్పుల వల్ల కాంగ్రెస్ కొన్ని పార్లమెంట్ స్థానాల్లో ఓటమి పాలు కావాల్సి వచ్చిందని అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్కి వచ్చిన ఫలితాలపై కురియన్ కమిటీ విచారణ రెండో రోజు కూడా కొనసాగింది. ఎంఐఎం పార్టీతో పెట్టుకున్న రహస్య పొత్తు వల్ల కరీంనగర్, సికింద్రాబాద్, నిజామాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల, మహబూబ్ నగర్, మెదక్ పార్లమెంట్ స్థానాల్లో బీజేపీ గెలిచిందని ఫిరోజ్ ఖాన్ అన్నారు. ఎంఐఎం వల్లే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ నష్టం చేసిందని, కాంగ్రెస్ ఎంఐఎం రహస్య ఒప్పందం వల్ల రాష్ట్రంలో బీజేపీ బలం పెరిగిందని ఆయన తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎంఐఎంకి మద్దతు ఇవ్వడం వల్ల హిందువుల ఓట్ బ్యాంకు బీజేపీకి మళ్ళిందని ఆయన అభిప్రాయపడ్డారు. తెలంగాణలో ఎంఐఎంతో కాంగ్రెస్ దోస్తీ దోస్తీని ప్రజలు ఆహ్వానించలేదని, అందుకే ఎనిమిది స్థానాల్లో ఓడించారని ఫిరోజ్ ఖాన్ తెలిపారు. ఎంఐఎంతో పొత్తు లేకుండా ఒంటరిగా పోటీ చేసి ఉంటే కాంగ్రెస్ పద్నాలుగు సీట్లు గెలిచేదని తెలిపారు. అసదుద్దీన్ ఓవైసీని సైతం తాను ఓడించేవాడినని ఆయన అన్నారు. ఇక ఫిరోజ్ ఖాన్ కొంత ఓపెన్గా మాట్లాడతాడు ఓపెన్గా మాట్లాడతాడు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాడు, బాహాటంగా ఎవరికి భయపడకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పే ప్రయత్నం చేస్తాడు. అయితే ఇక్కడ ఫిరోజ్ ఖాన్ చెప్పిన దాంట్లో కూడా కొంత నిజం ఉన్నది. కొన్ని స్థానాలు ఏవైతున్నాయో, ఈ మల్కాజ్గిరి స్థానం రేవంత్ రెడ్డి స్థానం, అది గతంలో అక్కంచెలైనే ఎంపీగా పోటీ చేసి గెలుపొందిన స్థానం అది. అక్కడ ఓడిపోయిందంటే ఖచ్చితంగా లోపాయకార ఒప్పందాలు జరిగినాయి. అక్కడ ఈటల రాజేందర్ గెలిచిండు కాబట్టి అక్కడ లోపాయకార ఒప్పందం ఉన్నది. ఫిరోజ్ ఖాన్ చెప్పింది నిజమే. ఇంకోటి కరీంనగర్, కరీంనగర్ కాంగ్రెస్ గెలవాల్సిన స్థానం. బండి సంజయ్ ఎమ్మెల్యేగా ఓడిపోతారట, ఎంపీగా గెలుస్తారట. ఎక్కడ విచిత్రం ఇది. అది ఖచ్చితంగా కాంగ్రెస్ ఖాతాలో పడవలసిందే. సికింద్రాబాద్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఈ రెండు స్థానాలు కూడా కాంగ్రెస్కి దక్కవలసిందే. ఇక మహబూబ్ నగర్, అక్కడ కూడా డీకే అరుణ గెలిచింది, అది కాంగ్రెస్ స్థానం. అది మహబూబ్ నగర్ అనేది ఎప్పుడు కాంగ్రెస్ స్థానం, ఆడపోయింది. ఇక మెదక్ అంటే ఇది యాక్చువల్లీ ఇక్కడ బీఆర్ఎస్ గెలవాలి మెదక్, ఎందుకంటే ఎప్పుడు కోల్పోలే ఆ స్థానం కాబట్టి ఆడ కొంచెం మరి బీజేపీకి ఇచ్చిన అవకాశం. కాబట్టి ఫిరోజ్ ఖాన్ చెప్తున్నదంటే వంద శాతం నిజం ఉన్నది.
రేవంత్ రెడ్డి లోపాయకార ఒప్పందం ఏ పరిస్థితుల్లో దాన్ని తనను ఆ సీఎం సీట్ నుండి ఎప్పుడైనా తీసేయవచ్చు అనే ఆలోచనతోటి తన బలాన్ని ఎప్పటికప్పుడు పెంచుకోవడానికి, ఇతర పార్టీలో కూడా తన బలాన్ని పెంచుకోవడానికి, అది బీజేపీ కావచ్చు, తనకు అనుకూలమైన వర్గాలను గెలిపించుకోవడంలో కావచ్చు, ఆ రేవంత్ రెడ్డి స్ట్రాటజీ అది. దానివల్ల ఇంకో రెండు మూడు కనీసం పద్నాలుగు కాకపోయినా ఎనిమిది వచ్చినాయి కదా, ఇంకో రెండో మూడో గెలిచే స్థానాలను కూడా బీజేపీ గెలిచేలాగా డమ్మి అభ్యర్థులను పెట్టిండ్రు రేవంత్ రెడ్డి. ఇది అందరికీ తెలిసిన ముచ్చట. ఇది.